Visakha సిటీలో సంపత్ వినాయక టెంపుల్ అనేది కూడా చాలా ప్రామాణికంగా అనాది కాలం నుంచి వస్తున్న ఆ టెంపుల్కి దగ్గరలో ఉన్న tycoon కుడ్లీ జంక్షన్లో అయితే మాత్రం వివాదాస్పదంగా మారినట్టు కూడా మనకు తెలుస్తుంది. కొన్ని నెలల క్రితం ఏదైతే ఎంపీ ఎంవివి సత్యనారాయణ యొక్క బిల్డింగ్ పక్కనే ఉన్న tycoon కుడ్లీ VIP road నుండి దత్తాలయానికి వెళ్ళే రోడ్లో అదైతే స్టాపర్స్ని వేయడం కూడా జరిగింది. ఎందుకు ఆ స్టాపర్స్ వేశారు? మళ్ళీ నిన్న చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత అక్కడ విశాఖ జిల్లా అధ్యక్షులు మరి టీఎన్ఎఫ్ ప్రణవ్ గోపాల్ వీళ్ళందరూ కూడా కలిసి దాన్ని తొలగించడం జరిగింది. మళ్ళీ పోలీసులు మళ్ళీ దాన్ని కూడా యథాస్థితి కూడా తీసుకురావడం జరిగింది. అయితే ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ విషయంపై మనం మాట్లాడడానికి మన వచ్చిన పోలవరపు అప్పారావు గారు ఉన్నారు. ఆయనతో మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, అసలు ఏంటి అసలు ఇంత ప్రతిష్టాత్మక tycoon కూడలి జంక్షన్లో ఇలాగా డోర్ స్టాపర్లు అసలు ఈ రోడ్ స్టాపర్లు ఎందుకు వేయడం జరిగింది?
నా పేరు పోలవరపు అప్పారావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, విశాఖ తూర్పు నియోజకవర్గం. ముఖ్యంగా ఇక్కడ మన విశాఖపట్నం తూర్పులో సంపతనారాయణ గుడి అనేది ప్రసిద్ధి కాంచింది. ఆ గుడి వెళ్ళేదానికి భక్తులకి అలాగే చాలా ఇబ్బందికరం పెట్టారు. VIP road అనేది మన అఫీషియల్స్, అలాగే VIP road అంటేనే అదొక రకమైన VIP, దాన్ని కూడా వెళ్ళకుండా మరి వీళ్ళు క్లోజ్ చేశారు. అలాగే ఇటు మన పోలమాంబ గుడి కాడ నుంచి మరి హాస్పిటల్స్ ఉన్నాయి, మన గవర్నమెంట్ హాస్పిటల్ అనేక రకాల గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి. ఇలా వెళ్ళాలన్నా రావాలన్నా ఇలా VIP నుంచి వచ్చి రోడ్ నుంచి వచ్చి ఇలాగ వెళ్ళాలి. అలాగే పోలమాంబ గుడి దగ్గర టీపీ హాస్పిటల్, కళ్ళ హాస్పిటల్, అలాగే మెంటల్ హాస్పిటల్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఆ హాస్పిటల్ నుంచి వచ్చే పేషెంట్లు కానీ వెళ్ళి రాకపోకలు కూడా ఇక్కడ అడ్డేసారు. కాబట్టి అది కూడా చాలా దారుణం. అలాగే మరి సంపదనే గుడికి వెళ్ళాలన్నా సరే, దర్శనంకి వెళ్ళాలన్నా, లేదా రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా, ఒక బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా ఇక్కడ టర్న్ తీసుకొని వెళ్ళవలసిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇలా ఎంవీవీ సత్యనారాయణ ఇది ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతమ్మ కనసన్నలో జరిగిన ఈ ప్రాజెక్టుని వాళ్ళు వాస్తు కోసమని ఇది ప్రజలు ఇబ్బంది పెట్టి ఇక్కడ డోర్ షాప్ వేయడం అనేది అది కరెక్ట్ కాదు. కాబట్టి మరి మా నాయకుడు విశాఖ తూర్పు నియోజకవర్గం ఎలపూడి రామకృష్ణ బాబు గారు మొన్న ఎలక్షన్లో చెప్పారు. ఎందుకంటే మనం ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మనం అధికారంగా బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహకారంతో మన కూటమి అభ్యర్థులు అందరూ కలిసి దీని మీద యాక్షన్ తీసుకొని మనం తొలగించడం జరుగుతుంది. కాబట్టి విశాఖ తూర్పు నియోజకవర్గం ప్రజలందరూ కూడా కొంచెం వేచి చూడాలి. మన బాబు గారు వచ్చిన వెంటనే మన స్టాపర్ లైన్ తొలగిస్తామని ఆ రోజు ముక్కాగంటిగా ఎల్లపూడి రామకృష్ణ బాబు గారు చెప్పారు. అదేవిధంగా రేపు 9వ తారీఖు ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే దాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేసి అదే అధికారులతో మళ్ళీ తొలగించడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షులు సహకారంతో, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు సహకారంతో ఎల్లపూడి రామకృష్ణ బాబు గారు తొలగిస్తారని నేను తెలియపరుస్తున్నాను.
అసలు ఎందుకు నిన్న గెలిచిన వెంటనే ఇక్కడ గండి బాబ్జీ కానీ విశాఖ జిల్లా అధ్యక్షులు, లేదంటే ప్రణవ్ గోపాల్ కానీ వీరందరూ కూడా వచ్చి ఉదయం ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి కూడా నెలకొన్నాయి. అసలు ఉదయాన్నే ఎందుకు తొలగించడం జరిగింది?
అంటే యాక్చువల్గా ఇది గత ప్రభుత్వం చేసిన తప్పిదానం కాబట్టి ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదని, ఇబ్బంది ఉండకూడదని అన్న ఆలోచనతో మరి మా అధ్యక్షులు రావడం, మరి దీని మీద తొలగించడం జరిగింది. అయితే కొన్ని మనం ప్రజెంటు అధికారం వచ్చినా ఒక పద్ధతిగా ఒక నిబద్ధతగా పోవాలన్న ఆలోచనతో మళ్ళీ అది వెనక్కి తీసుకోవడం జరిగింది. రేపు అదే గండి బాబుజీ గారు జిల్లా అధ్యక్షుడిగా, అలాగే ఎలపూడి రామకృష్ణ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ఆ సహకారంతో ఇవన్నీ కూడా మళ్ళీ అదే జిల్లా అధ్యక్షుడు గండి బాబుజీ గారు ఆధ్వర్యంలో ఎలపూడి రామకృష్ణ బాబు గారు అందరూ కలిసి ఇది అఫీషియల్గా తొలగిస్తారు. చట్టం పద్ధతిగా అని ఏమంటారు అంటే దాన్ని వీళ్ళు ఇల్లీగల్గా పెట్టేశారు. ఈసారి మన చట్టం చేస్తామన్నమాట. ఇది ఒక విఐపి రహదారి కాబట్టి ఆ రహదారిని ఎట్టి పరిస్థితుల్లో తొలగించాలి, దానికి చట్టం చేయాలి. ఎందుకంటే ఈ ఈ సందర్భం చెప్తున్నాను ఏంటంటే మనం ఎట్టడం మన ఇష్టం కాదు, తీయడం మనం ఇష్టం కాదు. ఇది పోలీసు ట్రాఫిక్ అనేది ఒక వ్యవస్థ. అదిలో వ్యవస్థ అంటే గవర్నమెంట్ అంటే మనమే గవర్నమెంట్, ప్రజలే గవర్నమెంట్. అందులో భాగంగా దీన్ని ఇల్లీగల్గా కాకుండా లీగల్గా తీయాలనేదే మా ఎలపూడి రామకృష్ణ బాబు గారి కాన్సెప్ట్. అందువల్ల రేపు ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే దీన్ని కమిషనర్ గారితో చెప్పి తొలగించడం జరుగుతుంది.
ఏదైతే మనం చూసుకున్నట్లయితే ఇటు ఈ tycoon కూడలి జంక్షన్ కేవలం ఎంపీ ఎంవివి సత్యనారాయణ తన వాస్తు కొరకే వాడుకున్నాడు అంటూ కూడా ఇటు అనేక ఆరోపణలు లేవనెత్తిన ప్రయత్నంలో ఇటు ఎలక్షన్స్ అయిన వెంటనే రిజల్ట్స్ రావడంతో విశాఖ జిల్లా అధ్యక్షుడైన గండి బాబ్జీ మరియు ప్రణవ్ గోపాల్ ఇద్దరు కూడా కలిసి ఆ యొక్క డోర్ స్టాపర్లు ఏదైతే రోడ్ స్టాపర్లు ఉన్నాయో వాటిని కూడా తొలగించే ప్రయత్నం చేశారు. అయితే వెంటనే పోలీసులు అప్రమత్తం అవడంతో వారందరూ కూడా వచ్చి వారు సర్ది చెప్పి సాయంత్రంలో మేము తీస్తానని చెప్పారు. వాళ్ళు కూడా వచ్చి అధికారంగా కొద్ది తొలగించినప్పటికీ కూడా మళ్ళీ దాన్ని తిరిగి సక్రమంగా పెట్టేశారు. ఎందుకనగా ఇది చట్టబద్ధంగా కాదు కాబట్టి ఇల్లీగల్గా కాకుండా లీగలైజ్డ్గా మేమందరం కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే పోలీసు వారి సహకారంతో మరియు విశాఖ ట్రాఫిక్ కంట్రోల్ వారి సహకారంతో కూడా వారి యొక్క సన్నిహితంతో ఇద్దరం కూడా కలిసి 9వ తారీఖు కానీ 10వ తారీఖు కానీ అధికారికంగా డోర్ స్టాపర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని తొలగించి పునరావృతం కాకుండా చూసుకుంటాము. యథావిధిగా ఒకప్పుడు విఐపి రోడ్ నుండి ఏ విధంగా అయితే దత్తాయిలాండ్కును అలాగే విఐపి రోడ్ నుండి Sampath Vinayak temple through RTC complex రోడ్డుకి ఏదైతే వెళ్ళారో అదే రోడ్డు సౌకర్యాన్ని పెడుతూ అదే విధంగా కూడా తీసుకుని వెళ్తామంటూ కూడా తెలుగుదేశం నాయకులు స్పష్టం చేసే పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.